Hello family, first of all అందరికీ సో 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 సారీ అండి. Because మన ఛానల్లో వీడియో అయితే నేను పోస్ట్ చేసి వన్ మంత్ పైనే అవుతుందన్నమాట. నాకు చాలా అంటే చాలా మెసేజెస్ వచ్చాయి, మ్యామ్ ఎందుకు ఇట్లా వీడియో పోస్ట్ చేయట్లేదు, అట్లీస్ట్ షార్ట్స్ అయినా పోస్ట్ చేయండి. అండ్ వాట్సాప్లో కూడా నేను ఏం అప్డేట్స్ అయితే ఇవ్వలేదన్నమాట. కంప్లీట్గా ఒక సైడ్కి అయితే ఉండిపోయింది, ఎవ్వరికి రిప్లైస్ ఇవ్వలేదు. అండ్ ఎందుకు ఇంత అంటే అంతా ఫుల్ వర్క్ అనమాట, కొంచెం కూడా గ్యాప్ అయితే లేదు. అండ్ ఇంకా కొన్ని ఫంక్షన్స్కి అటెండ్ అవుతూ కొన్ని కొన్ని అన్ఎక్స్పెక్టెడ్ ఫంక్షన్స్ అనమాట. సో అవుట్ ఆఫ్ స్టేషన్ వెళ్ళాల్సి వచ్చింది, తిరుగుతూ ఆఫీస్ వర్క్, ఇంకా ఫుల్ వర్క్ అనమాట. కొంచెం ప్రశాంతంగా ఉండి కూడా చాలా డేస్ అవుతుంది. ఇప్పటికైతే కొంచెం సెట్ చేసుకున్నాను నేను. అండ్ కొంచెం కొన్ని కొన్ని అయితే రియలైజ్ అయ్యామన్నమాట, ఎట్లా ఉన్నా ఏమైనా సరే మన వర్క్స్ ఎప్పుడూ పెండింగ్లో పడకూడదు. అవి పెండింగ్లో పడటం వల్ల మనకి లాసే ఉంటుంది తప్ప ఏమి ప్రాఫిట్ అయితే ఉండదన్నమాట. సో అదైతే చాలా గట్టిగా రియలైజ్ అయ్యాను నేను. సో ఇక్కడ నుంచి నేను వీడియోస్ని రెగ్యులర్గా అప్లోడ్ అయితే చేస్తాను అనమాట. ఇది నా ప్రామిస్ అండి, డెఫినెట్లీ. ఇది ఆషాఢం సేల్ అనమాట. ప్రీవియస్ ప్రీవియస్ డేస్లో ఉగాది సేల్ అనేది అయితే నేను కంటిన్యూగా పెట్టాను అనమాట. సో అలాగే ఇది ఆషాఢం సేల్ అండి. అండ్ దీనికైతే ప్రతిరోజు వీడియో అప్లోడ్ చేయడానికే ట్రై చేస్తాను. ఇన్ కేస్ ప్రతిరోజు కనుక రాకపోతే డే బై డే అయినా వీడియోస్ అయితే అప్లోడ్ అనేవి చేస్తాను అనమాట. డెఫినెట్లీ చాలా అంటే చాలా మంచి కలెక్షన్ అయితే రాబోతుంది, ఎవ్వరు కూడా మిస్ అయితే చేసుకోకండి. అండ్ మంచి మంచి ఆఫర్ ప్రైసెస్, నార్మల్ ప్రైస్ కన్నా ఇది ఆఫర్ సేల్ అనమాట. కంప్లీట్గా చాలా లో ప్రైసెస్లోనే మనకి ఐటమ్స్ అనేవి దొరకబోతున్నాయి విత్ హై క్వాలిటీ, అన్నీ కూడా ప్రీమియం క్వాలిటీ అనమాట. అండ్ కస్టమర్ చాలా ఇంపార్టెంట్ కాబట్టి ప్రీమియం క్వాలిటీనే యూజ్ చేస్తాం మనం. అండ్ ఇండియా వైడ్ అయితే ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. ప్రతి వీడియోలో నేను చెప్తూనే ఉంటాను అనమాట, ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది, ప్రీమియం క్వాలిటీ అని. ఎవ్వరు కూడా మిస్ చేసుకోవడానికి అయితే ట్రై చేయకండి. అండ్ ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే డెఫినెట్లీ వీడియోని అయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. చాలా అంటే చాలా హెల్ప్ అవుతుంది అనమాట మీ ప్రతి ఒక్క లైక్, కామెంట్, షేర్. ఇప్పుడు చూస్తున్నారు కదా ఈ టైప్ ఆఫ్ jhumkas, అసలు నాకు తెలిసి నేను హండ్రెడ్ పర్సెంట్ చెప్తున్నానండి, డ్యామ్ షూర్ అనమాట. సేమ్ ఈ మోడల్ అయితే మీరు ఎక్కడ చూసుండరు. ఇవైతే ప్రీమియం క్వాలిటీ అనమాట. ఎవరికైనా నచ్చితే వెంటనే ఆర్డర్ చేసుకోవడానికి అయితే ట్రై చేయండి, మిస్ చేసుకోకండి. That offer price కదా, చాలా మంచిగా ఉంటుందన్నమాట. అండ్ ఇది చూస్తున్నారు కదా, ఇవి మనం సిల్వర్ స్క్రీన్ సీరియల్స్లో చూసి అయితే చేపించిన మోడల్ అనమాట ఈ బ్లాక్ బీడ్స్. అండ్ కంటే మోడల్లో చాలామంది ఇంకా మోడల్స్ ఉన్నాయా ఇంకా మోడల్స్ ఉన్నాయా అని అడుగుతూనే ఉన్నారనమాట. సో ట్రై చేస్తూనే ఉన్నాము ఏమైనా మోడల్స్ వస్తాయా అని కొత్త కొత్తగా. అండ్ ఇదొక మోడల్ అండి. ఇంకా కమింగ్ వీడియోలో అయితే ఇంకా కొన్ని మోడల్స్ అయితే కనిపిస్తాయి. ఈ వీడియోలో కొంచెం ట్వంటీ టు థర్టీ పర్సెంట్ అయితే కంటే మోడల్స్ అయితే కనిపిస్తాయి అన్నమాట. అండ్ ఇప్పుడు చూస్తున్నారు కదా beautiful neck set with earrings అనమాట. చాలా అంటే చాలా బ్యూటిఫుల్ కలెక్షన్ అయితే ప్లేస్ చేశాను అనమాట. అన్నీ కూడా ట్రెండింగ్ మోడల్స్, మనకి లేటెస్ట్గా అప్డేట్ అయిన మోడల్స్ అండి. ఎవరు కూడా మిస్ చేసుకోవద్దు. ఇదండి, ఇది క్వీన్ అనాలో కింగ్ అనాలో నాకు తెలియదు అనమాట. ఇది పెట్టిన ప్రతిసారి నాకు చాలా ఆర్డర్స్ అయితే వచ్చాయి. ఒక టెన్ మెంబర్స్ అయితే ఇప్పటి వరకు వెయిట్ చేస్తూనే ఉన్నారు. నచ్చిన వాళ్ళు, వెయిట్ చేస్తున్న వాళ్ళైతే వెంటనే ఆర్డర్ అయితే పెట్టుకోండి. అండ్ ఇప్పుడు చూసినారు కదా, ఇది కంటే మోడల్ అనమాట. విత్ చూసినారు కదా బీడ్స్ అయితే వచ్చాయి మనకి. ఏ కలర్ కావాలంటే ఆ కలర్ కాంబినేషన్లో. వెయిట్ చేస్తున్న వాళ్ళైతే డెఫినెట్లీ ఆర్డర్ చేసుకోండి ఇది కూడా. అండ్ నేను చెప్పాను కదండి సీరియల్స్లో వాళ్ళు కూడా మనకి ఆర్డర్స్ అయితే ఇస్తున్నారని చెప్పేసి. నేను నేమ్స్ అయితే ఇప్పుడు చెప్పాలనుకోవట్లేదు, మళ్ళీ వాళ్ళ పర్మిషన్ లేకుండా చెప్పొద్దు అని. సో చాలా అంటే చాలా బ్యూటిఫుల్ నెక్ సెట్ అనమాట. విత్ స్మాల్ earrings వచ్చాయి, చాలా క్యూట్గా ఉన్నాయి అనమాట. అండ్ ఇప్పుడు చూసినారు కదా నెక్ సెట్స్, నెక్ సెట్స్ అయితే ఈ వీడియోలో చాలా బాగున్నాయి అనమాట. చాలా simple models, elegant rich లుక్ని అయితే ఇస్తాయి అనమాట. మనము శారీస్ మీద అయినా, డ్రెస్సెస్ మీద అయినా, హాఫ్ శారీస్ మీద అయినా, ఫ్రాక్స్ మీద అయినా, దేని మీద అయినా వేర్ చేయొచ్చు అనమాట. కంప్లీట్ మోడర్న్ లుక్ని ఇస్తాయి, అలాగే ట్రెడిషనల్ లుక్ని కూడా ఇస్తాయి అనమాట. ఏజ్ ఏజ్ గ్రూప్కి jewellery కి సంబంధమే లేదు, ఎవరైనా వేర్ చేయొచ్చు, అంత బాగుంటున్నాయి ఈ వీడియోలో ఉన్న ప్రతి ఒక్క jewellery అయితే. వన్ మోర్ ఇంపార్టెంట్ పాయింట్ అండి, క్యాష్ ఆన్ డెలివరీ ఆప్షన్ అయితే లేదు, ఆన్లైన్ పేమెంట్ చేయాలి. అండ్ ఆన్లైన్లో ఆర్డర్ చేయడం తెలియని వాళ్ళు నాకు ఒక మెసేజ్ చేసి ఎలా చేయాలి అని అడిగినా నేను తర్వాత ప్రాసెస్ ఏంటి అని చెప్తాను అనమాట. అండ్ ఈ బ్లాక్ బీడ్ సెట్స్ చూస్తున్నారు కదా, కంప్లీట్ డైమండ్ ఫినిష్ అనమాట. అది రియల్ డైమండా నార్మలా అనేది అయితే డెఫినెట్లీ కనుక్కోలేరు, అంత మంచి నీట్ ఫినిషింగ్ అనమాట. నీట్గా ఉండే ఫినిషింగ్ అండ్ కార్వింగ్ కూడా చాలా మంచిగా వచ్చిందనమాట. చాలా బ్యూటిఫుల్ పీసెస్ అండి విత్ రీజనబుల్ ప్రైసెస్. ఎవ్వరు కూడా మిస్ చేసుకోవడానికి అయితే ట్రై చేయకండి. నచ్చిన వాళ్ళు వెంటనే ఆర్డర్ అయితే ప్లేస్ చేసుకోండి. నేనైతే రీస్టాక్ అయితే చేపిస్తాను అని గ్యారంటీ అయితే ఇవ్వలేను అనమాట, ఎందుకంటే మోడల్స్ అనేవి అప్డేట్ అవుతూనే ఉంటాయి. ప్రతి వీడియోలో చెప్పేది ఆడవాళ్ళకి ఎన్ని jewellery ఉన్నా సరిపోవు కదా, కొత్త మోడల్స్ అనేవి వస్తూనే ఉంటాయి. ఇప్పుడు చూసినారు కదా బ్యూటిఫుల్ నెక్ సెట్స్, చాలా అంటే చాలా బాగున్నాయి ఈ వీడియోలో. వీడియోని అయితే స్కిప్ అయితే చేయకండి, ఎందుకంటే అన్నీ సేమ్ మోడల్స్ అయితే కాదనమాట, ఒక్కొక్కటి ఒక్కొక్క మోడలు. చాలా దాదాపు one to one and half month కదా గ్యాప్ వచ్చింది. సో ఎక్కువ మోడల్స్ అయితే అప్లోడ్ చేశాను, సేమ్ అయితే అప్లోడ్ చేయలేదన్నమాట. సో ఇది చూసినారు కదా, కంటి మోడల్ చాలా అంటే చాలా బ్యూటిఫుల్గా ఉన్నాయి. ఇది బాలాజీ సెట్స్ అన్నమాట. నచ్చిన వాళ్ళు వెంటనే ఆర్డర్ అయితే ప్లేస్ చేసుకోండి, మిస్ అయితే చేసుకోకండి, ఎందుకంటే స్టాక్ అనేది అయిపోతుంది. నాకు ఇప్పుడే ఆఫ్లైన్లో అయితే ఆర్డర్స్ వస్తున్నాయి. నేను చిన్నగా స్టార్ట్ చేశాను అనమాట ఇవి ఇస్తూ ఉండడం. ఈ వీడియోకి అయితే డెఫినెట్లీ గివ్ అవే ఉంటుందండి. నేను నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను అనమాట ఎవరు గివ్ అవే విన్నర్ అని చెప్పేసి. గివ్ అవే ప్రాసెస్ ఏంటంటే వీడియోని అయితే డెఫినెట్లీ అందరూ లైక్ చేయాలి. మీ లైక్ నెంబర్ని అయితే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. నేను గివ్ అవే తీసినప్పుడు వాళ్ళ దగ్గర డెఫినెట్లీ స్క్రీన్ షాట్ ఉండాలి, అలాగే ఛానల్ సబ్స్క్రిప్షన్ స్క్రీన్ షాట్ కూడా ఉండాలన్నమాట. ఈ రెండు మాకు పంపిస్తేనే డెఫ్ నేను గివ్ అవే అయితే వాళ్ళకి పంపిస్తాను అనమాట, ఫ్రీ గిఫ్ట్. డెఫినెట్లీ అందరూ పార్టిసిపేట్ చేయండి, ఫ్రీ గిఫ్ట్స్ని అయితే ఎవ్వరూ మిస్ చేసుకోవద్దు. చూస్తున్నారు కదా బ్యూటిఫుల్ నెక్ సెట్స్ ఎంత బాగున్నాయో, కస్టమైజ్ చేసి ఇవ్వమన్నా ఇస్తాను అనమాట. అలాగే డైమండ్ సెట్స్ కూడా కొన్ని నేను పెట్టాను అనమాట విత్ చేంజబుల్ స్టోన్స్తో, ఎందుకంటే మల్టీపర్పస్ యూస్ అనేది అయితే ఉండాలి కదా. సో ఒకే కలర్ తీసుకొని దాన్ని మనం అన్నిటి మీద వేర్ చేయలేం కాబట్టి. అండ్ ఈ సెట్ చూస్తున్నారు కదా, చాలా అంటే చాలా ఫేమస్ సెట్, మిస్ అయితే చేసుకోకండి. అండ్ ఈ బ్యూటిఫుల్ లాంగ్ హారం చూసారు కదా విత్ బ్యూటిఫుల్ earrings అనమాట. ఇందులో టూ కలర్స్ అయితే నేను కస్టమైజ్ చేయించగలిగాను అనమాట. ఇంకా కలర్స్ కావాలంటే నాకు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి, నెక్స్ట్ వీడియోలో అయితే నేను పోస్ట్ చేయడానికి ట్రై చేస్తాను. నాను సెట్స్ని ఇప్పటి వరకు మనం సింపుల్గా చిన్నవి చూసాము, చిన్న పెండెంట్ చిన్న ఇయర్ రింగ్స్తో. బట్ కొంతమంది అడిగారు అనమాట పెద్ద పెండెంట్ కొంచెం big size big size earrings ఇవ్వండి, నాను ఉండాలి నెక్ పీస్ లాగా అని. సో వాళ్ళ కోసం అయితే నేను ఇది కస్టమైజ్ అయితే చేయించాను అనమాట. నచ్చిన వాళ్ళు ఆర్డర్ అయితే ప్లేస్ చేసుకోండి. అండ్ గాడ్ మోటివ్స్ లేకుండా కొంతమంది అడిగారు, అట్లాంటి మోడల్స్ కూడా ఉన్నాయి. స్పెషల్గా అడిగినా నేనైతే వాళ్ళకి పెడతాను అనమాట పిక్స్. మిడ్ నైట్లో అలా మెసేజెస్ అయితే పెట్టకండి, ఆ టైంలో రిప్లై ఇవ్వడం అయితే కుదరదు కదా. So morning six morning six నుంచి నైట్ టెన్ థర్టీ వరకు అయితే నేను రిప్లైస్ అయితే ఆల్మోస్ట్ మ్యాక్సిమం ఇవ్వడానికి అయితే ట్రై చేస్తాను అనమాట. ఎవ్వరు కూడా మిస్ చేసుకోవడానికైతే ట్రై చేయొద్దు. డెఫినెట్లీ అన్నీ కూడా లేటెస్ట్ ట్రెండింగ్ మోడల్సే. ఇండియా వైడ్ అయితే ఫ్రీ షిప్పింగ్ ఉంటుందండి, తర్వాత షిప్పింగ్ అనేది అయితే ఉండదన్నమాట. అంటే కొంతమంది ఇట్లాగా చెప్తున్నారు అనమాట, కంప్లైంట్స్ వచ్చాయి నాకు, మేడం వేరే చోట చూసాం ఫ్రీ షిప్పింగ్ అన్నారు, మళ్ళీ షిప్పింగ్ పే చేయండి అన్నారని. సో మన దగ్గర అలాగైతే ఉండదన్నమాట. ఈ బ్లాక్ బీడ్స్ చూసారు కదా ఎంత బాగుందో కదా, చాలా అంటే చాలా నచ్చింది అనమాట నాకైతే. కంప్లీట్ ఎమరాల్డ్స్ ఎంత బాగున్నాయి, ఎమరాల్డ్స్ రియల్ ఎమరాల్డ్స్ అనమాట. చాలా అంటే చాలా బాగుంది. ఇది ఒక్కటి వేసుకుంటే చాలా అనమాట, కంప్లీట్ లుక్ అయితే ఫినిష్ అయిపోతుంది మనకి. లక్ష్మీదేవి కంటే సెట్స్ అండి, విత్ మల్టిపుల్ బీడ్స్ అనమాట, డిఫరెంట్ డిఫరెంట్ బీడ్స్ అంటే వేరే కలర్స్తో. నచ్చిన వాళ్ళైతే వెంటనే ఆర్డర్ అయితే చేసుకోండి. ఇది గోల్డ్ కాదండి, విక్టోరియన్ మోడల్ ఇది. ఎవరైనా కొంచెం ట్రెండీగా వేసుకోవాలనుకున్న వాళ్ళైతే డెఫినెట్లీ ఆర్డర్ అయితే చేసుకోండి. అండ్ సింపుల్ బ్లాక్ బీడ్స్ అనమాట. ఇవైతే హ్యాండ్మేడ్ అండి. మీకు ఏంటి ఇంత కాస్ట్ ఉంది అనొచ్చు, హ్యాండ్మేడ్ అనమాట. చాలా హై క్వాలిటీ మెటీరియల్ అండి. చాలా రేర్గా అప్లోడ్ చేస్తాను నేను, అవి చాలా తక్కువ అప్లోడ్ చేస్తాను అనమాట. బట్ వాటికి కూడా డైలీ కస్టమర్స్ అయితే ఉన్నారు నాకు, వాళ్ళైతే ఆర్డర్ చేసుకుంటారు. నచ్చిన వాళ్ళైతే ఆర్డర్ చేసుకోండి, నచ్చని వాళ్ళు ఇంకేమైనా నచ్చినవి చూస్ చేసుకోండి. అండ్ బ్యూటిఫుల్ సెట్స్ అనమాట. అండ్ ఇది చూసినారు కదా, ఇందులో షార్ట్ కూడా అవైలబుల్ ఉందండి. ఓల్డ్ వీడియోస్లో నేను అప్లోడ్ చేశాను అండ్ కమింగ్ వీడియోస్లో కూడా అప్లోడ్ చేస్తాను అనమాట. అండ్ సింపుల్ బ్లాక్ బీడ్స్ అనమాట. చాలా సింపుల్గా వేర్ చేయాలి అనుకున్న వాళ్ళకైతే ఈ డ్రాప్ మోడల్ అయితే చాలా బాగుంటుందన్నమాట. ఇది కలర్స్లో కూడా అవైలబుల్ ఉంది, మీకు స్క్రీన్ మీద కనిపిస్తూ ఉన్నాయి కదా కలర్స్ అయితే. నచ్చిన వాళ్ళు వెంటనే ఆర్డర్ అయితే ప్లేస్ చేసేసుకోండి. ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే డెఫినెట్లీ వీడియోని అయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. మంచి మంచి మోడల్స్ అయితే నేను నెక్స్ట్ వీడియోస్లో అప్లోడ్ చేస్తాను అనమాట. అండ్ మనకి కమింగ్ డేస్లో పూజలు, వ్రతాలు, నోములు ఇట్లా ఉన్నాయి కదా, అండ్ వాటికి సంబంధించిన పూజ ఐటమ్స్, డెకోర్ ఐటమ్స్ అండ్ అమ్మవారి ప్రతిమలు ఇట్లా అవైలబుల్గా ఉన్నాయన్నమాట. నేను నెక్స్ట్ వీడియోస్లో అయితే అప్లోడ్ చేస్తాను అండ్ షార్ట్స్లో కూడా అప్లోడ్ చేస్తాను. నచ్చిన వాళ్ళైతే నాకు మెసేజ్ చేస్తే నేను వాళ్ళకి ఇంకా లాట్ ఆఫ్ కలెక్షన్ అయితే ఉందన్నమాట. ఆ ఫొటోస్, వీడియోస్ అయితే సెండ్ చేస్తాను. నచ్చితే వెంటనే ఆర్డర్ అయితే ప్లేస్ చేసేసుకోండి. ఈ వీడియోని అయితే అందరూ షేర్ చేయండి, లైక్ చేయండి. డెఫినెట్లీ గివ్ అవేలో అందరూ పార్టిసిపేట్ చేయండి. ఎవ్వరు కూడా గివ్ అవేని అయితే మిస్ చేయకండి. అండ్ ఇందులో మోడల్స్ ఎక్కువ ఉన్నాయన్నమాట, సేమ్ అయితే నేను అప్లోడ్ చేయలేదు. బ్యూటిఫుల్ earrings, jhumkas upload చేశాను అనమాట. నచ్చిన వాళ్ళు వెంటనే ఆర్డర్ అయితే పెట్టుకోండి, ఎందుకంటే ఇవి రేర్ కలెక్షన్ అండి. మనకి కావాలి అనుకున్నప్పుడైతే మనకి డెఫినెట్లీ దొరకవు అనమాట. ఈ మధ్య నేను ఎక్స్పీరియన్స్ చేసిన థింగ్ అనమాట. ఎప్పుడైతే మనకి నచ్చి వెంటనే అన్ఎక్స్పెక్టెడ్గా ఉంటుందన్నమాట, అదంతా సడన్గా నచ్చేస్తే వాటిని తీసుకున్నప్పుడు ఆ సాటిస్ఫాక్షన్ డెఫినెట్లీ చాలా డిఫరెంట్గా ఉంటుంది. ఎక్స్పీరియన్స్ అయితే చేశాను అనమాట. అన్నీ ప్లాన్డ్గా వెళ్ళినప్పుడైతే ఏమీ దొరకవు, బట్ అన్ఎక్స్పెక్టెడ్గా చూసినవైతే చాలా బాగా నచ్చేస్తాయి అనమాట. అండ్ ఇప్పుడు ఇప్పుడు చూసినారు కదా ఈ సెట్స్ చాలా బ్యూటిఫుల్గా ఉన్నాయన్నమాట. నెక్ సెట్స్ అన్నీ కూడా రీజనబుల్ ప్రైసెస్ అండి. ఇండియా వైడ్ అయితే ఫ్రీ షిప్పింగ్ ఉంటుందన్నమాట. నేను చెప్పాను కదా ఏజ్ గ్రూప్ అయితే లేదండి, ఎవరైనా వేర్ చేయొచ్చు. అండ్ చూసిన ప్రతి ఒక్కరికి Thank you so much అండి. సపోర్ట్ చేసిన వాళ్ళకైతే వీడియోని అయితే మంచిగా లైక్ చేస్తున్నారు అండ్ సబ్స్క్రైబ్ చేసుకుంటున్నారు. త్వరగా ఎక్కువ సబ్స్క్రైబర్స్ని అయితే మన ఛానల్లోకి రావాలని కోరుకుంటున్నాను నేను. అండ్ మంచి మంచి కలెక్షన్స్, లేటెస్ట్ మోడల్స్ అయితే నేను అప్డేట్ చేస్తూనే ఉంటాను అనమాట. అండ్ ఓల్డ్ స్టాక్ అనేది నేను నెక్స్ట్ వీడియోస్లో అయితే అప్లోడ్ చేయను మ్యాక్సిమం. అండ్ చాలా కలెక్షన్ ఉంది, ఓల్డ్ స్టాక్ కూడా అప్లోడ్ చేస్తే మనకి టైం సరిపోదు అండ్ వీడియో కూడా లెంత్గా అయిపోతుంది. సో ఓల్డ్ స్టాక్ అయితే నెక్స్ట్ వీడియోలో అప్లోడ్ చేయను అనమాట నేను. అండ్ ఇప్పుడు చూస్తున్న నెక్స్ట్ సెట్స్ అయితే ఇంతకుముందు నేను గోల్డ్లో అయితే అప్లోడ్ చేశానండి, మల్టీ కలర్లో. నాకు కొంతమంది అడిగారు అనమాట, ఇద్దరు అడిగారు. సో వాళ్ళ కోసం అయితే ఇట్లాగే జీజేలో డైమండ్ ఫినిష్లో అయితే చేయించాను అనమాట. అండ్ నేను చెప్పాను కదండి, ఇంతకుముందు అయితే ఓల్డ్ స్టాక్ కూడా కొంచెం ఉండేది, ఒక twenty thirty percent. But next coming వీడియోస్లో అయితే అలా ఉండదు అనమాట. అన్నీ కూడా కంప్లీట్ లేటెస్ట్ మోడల్సే ఉంటాయి, న్యూ స్టాకే ఉంటుంది. ఏ వీడియోలో ఉండే కలెక్షన్ ఆ వీడియోలో ఉంటుంది అనమాట. ఒక వీడియోకి ఇంకొక వీడియోకి కనెక్షన్ అయితే ఉండదండి డెఫినెట్లీ. ఒక్కొక్క వీడియోలో ఒక్కొక్క టైప్ ఆఫ్ కలెక్షన్ అయితే ఉంటుంది. అండ్ ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే డెఫినెట్లీ వీడియోని అయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ వీడియోని అయితే షేర్ చేయండి, గివ్ అవేలో అందరూ పార్టిసిపేట్ చేయండి. Thank you so much అనమాట వీడియోని వాచ్ చేసినందుకు. మీ సపోర్ట్ ఇలాగే కావాలి. ఇంకా ఎవరైనా సజెషన్స్ ఇవ్వాలనుకుంటే వాళ్ళకి హార్ట్ఫుల్గా welcome అండి. ప్లీజ్, సజెషన్స్ చాలా ఇంపార్టెంట్.